హలో అందరికీ, welcome to our channel. నేను మీ Kota pravallika. ఈరోజు మంచి ట్రెడిషనల్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అదే అలసందలతో వడల పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే నాకు నిజంగా చాలా ఇష్టం అండి. ఈ రెసిపీ వండితే 3 పూటలా శుభ్రంగా అన్నమే తినేస్తాను అనమాట, అంత ఇష్టము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఈ వడలను అయితే వేసాను. వడలు ఎప్పుడైనా మిగిలితే నేనైతే ఈ పులుసు అనేది పెడతానమాట. నాకు నచ్చిన ఈ రెసిపీని మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్లు యాడ్ చేసి ఒక కప్పు దాకా ఆనియన్స్ సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకున్నాను. 4 పచ్చిమిర్చి చీలికలు, ఒక 2-3 కరివేపాకు రెబ్బల్ని వేసి మంచిగా వేయించేసుకోవాలండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 3-4 మినిట్స్ అయితే సరిపోతుంది. 3-4 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే చక్కగా ఆనియన్స్ అనేవి మగ్గిపోతాయండి. చాలా సింపుల్ మెథడ్, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత క్విక్ అండ్ ఈజీగా అయిపోతుందో. ఎందుకంటే ఆల్రెడీ మనం వడల్లో అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ వేస్తాం కాబట్టి ఎక్కువ ప్రాసెస్ పట్టదనమాట. సగం ప్రాసెస్ వడలతోనే అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం, కొంచెం పసుపు వేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. కారం అండ్ పసుపు కూడా ఆనియన్స్కి నీట్గా పట్టించేద్దాం. ఇలా 1కి 2 సార్లు కలిపెట్టేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకొని ఇలాగ ఒక పెద్ద బౌలు, అంటే మీరు తీసుకునే వడల్ని బట్టి పులుసు అనేది పెంచుకోండి. నేనైతే ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టి ఇలా ఒక బౌల్ నిండా చింతపండు రసాన్ని తీసుకుని అది ఈ ఆనియన్స్లోకి యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని ఇలా కలిపెట్టేసి దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసి మీకు ఇష్టం ఉంటే ఒక 1.5 ఇంచు లేదా 1 ఇంచు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. లేదు అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు నార్మల్ వాటర్ ఒక హాఫ్ గ్లాస్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మరిగించేసుకోవాలి. అది మరిగే లోపల మార్నింగ్ వేసిన వడలైతే ఇవ్వండి. అలసందలతో వడలైతే వేసాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద వేసాను. మిగిలితే చెప్పాను కదా పులుసు అనేది పెడతానమాట. మూత తీసి చూస్తే చక్కగా పులుసు అనేది మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక చూపించిన అలసందల వడలు ఉన్నాయి కదా, దాన్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇది ఇలా యాడ్ చేసిన తర్వాత ఎక్కువగా మరిగించేసి దగ్గరికి అవ్వనీయకూడదండి, ఎగరబెట్టేయకూడదు. కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉంటేనే మనకి చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటుంది. లేదు మనం బాగా దగ్గరికి మరిగిచ్చేసామనుకోండి, అది గ్రేవీ అంటే మనకి పులుసులా ఉండదన్నమాట, ఏదో గ్రేవీలా అయిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది. ఓన్లీ వడల వరకే కనిపిస్తాయి. నీళ్ళగానే అంటే మనకి కొంచెం ఇలా లిక్విడ్ లానే ఉండాలన్నమాట. ఇప్పుడు పైన కొత్తిమీర చల్లేసుకొని గరిటెతో చక్కగా అంటే ఆ వడలు అనేవి విరిగిపోకుండా పై పైన అలా కలుపుతూ ఈవెన్గా మొత్తానికి వేసిన వడలన్నిటికి కూడా పులుసు పట్టే విధంగా కలిపేసుకోవాలి. లాస్ట్కి ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, తగ్గితే వేసుకోండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయితే మరగబెట్టేసుకుందాము. ఇదిగోండి 2 మినిట్స్కి ఇలా ఉంది, అయినా సరే ఇంకొంచెం పల్చగా అయితే ఉంది. ఇంకొక 2 మినిట్స్ అయితే మరగబెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక వడను తీసుకొని దాన్ని చెక్ చేసుకుందాం, ఎంతవరకు ప్రాపర్గా ఆ పులుసును అనేది పీల్చుకొని ఎంతవరకు ప్రాపర్గా కుక్ అయింది అనేది చూస్తున్నారు కదా. స్పూన్ పెట్టంగానే చక్కగా ముక్క అనేది సపరేట్ అయిపోతుంది. చాలు, ఈ కన్సిస్టెన్సీ అయితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టేసుకొని మనమైతే ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే అలసందలతో వడల పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని ఒక 2-3 వడలు పెట్టేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఈరోజు మొత్తం కూడా ఇదే కర్రీతో తినేసాను. నా ఫేవరెట్ డిష్ అనమాట. మీకు ఈరోజు అలసందలతో వడల పులుసు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా అది కూడా కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye, see you there.